YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తానండి. ఈరోజు కొద్దిగా కంచిపట్టు చీరలు, బిన్ని సిల్క్ చీరలు, కంచికోర, బెనారస్ కూర చాలా ఎక్కువ చెప్తాను, ఏముంటే అవి చూపిస్తాను. ఇది పర్ఫెక్ట్. ఫస్ట్ ఫస్ట్ జరీకోట మీ రాధమ్మకి ఇష్టమైన చీరతో మీ ముందుకు వచ్చింది మీ Radhamma. చూసారా, ఎప్పుడు చూడని కలరు, నేను కట్టని కలరు మీకు కనిపిస్తే జరీకోట జరీకోటలు అయితే. ఎందుకు అంటే మీరు తీసుకోకపోతే నేను కట్టుకోవాలి కదా, అందుకని నాకున్న కలర్స్ కాకుండా కొంటాను అనమాట. ఒక రేంజ్ లో ఉందండి, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత అందంగా ఉంటుందని. చాలా అంటే చాలా బాగుంది. ఆల్ ఓవర్ ప్యూర్, మధ్యలో అంతా మనకి ఆ కోట cotton, pure cotton, pure zari అండి ఇది. ఆ పైనేమో కొంచెం సిల్వర్ మిక్సింగ్ వస్తు, ఇదంతా సిల్వర్, ప్యూర్ సిల్వర్ తో తయారైందని చెప్తారు మనకి. ఇదేమో సిల్క్ మిక్సింగ్ వస్తుందండి బోర్డర్స్ లో. మనకి ప్యూర్ కాటన్స్ దొరకటం చాలా తక్కువ ఉంది. నేను ఇవే కట్టుకుంటున్నాను, ఈ మధ్య ఇవే దొరుకుతున్నాయి కదా అందుకని. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంది. దీని వెలుగులన్నీ మీ Radhamma మొహంలో మీరు చూడొచ్చు. పళ్ళు ఇలా వచ్చిందండి, రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు అనొచ్చు మరి ఏమనొచ్చు. బ్లౌజ్ ఇది డిఫరెంట్ కాంబినేషన్, స్కై బ్లూకి blue, dark blue, navy blue combination. ఇంకెక్కువ చూపించిన ఎవరికైనా నచ్చేస్తుంది. అయ్యో దేవుడా, ఇక్కడ పెట్టేసా. ఇది ఇంకొక చీర అండి. ఇది కూడా ప్యారెట్ గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. మన హాసిని అమ్మవారికి నేను పింక్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో తెప్పించాను కదా, ఇది సేమ్ టైప్ ప్యాటర్న్. ఇవన్నీ ఒకేసారి వచ్చినాయి. ఒకటి హాసిని కట్టాను. ఇది ప్యారెట్ గ్రీన్కి ఆరెంజ్, ఇది ఇది సిల్క్ మిక్సింగ్, ఇది కాటన్ అండి. ఇది ప్యూర్ వెండి జరీతో డక్స్ డిజైన్ చేశారు. ఇది ఆల్మోస్ట్ పిచ్వై డిజైన్స్ లాగా వచ్చింది, కానీ బర్డ్స్, లీవ్స్, ఫ్లవర్స్ అలా డిజైన్ చేశారు. చాలా బాగుంది. దీని మీద టిష్యూ టిష్యూ బ్లౌజ్ అండి. అసలు ఇది ఒక రేంజ్ లో కనిపిస్తున్నాయి నాకు ఇవన్నీ. ప్యూర్ సిల్వర్ జరీ వాడతారండి జరీ కోటలో, అందుకే ఇవి ప్రైస్ ఎక్కువ ఉంటాయి. ఇవి కట్టుకునే వాళ్ళకి పన పనిగట్టి చెప్పక్కర్లేదు. చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా టిష్యూ అండి, టిష్యూ ప్యూర్ వెండి జరీ వచ్చింది. దాని మీద మీనాకరీ అనొచ్చు, లేదంటే ఈ వర్క్ వాళ్ళు చాలా. ఇది చూసారా బ్యాక్ సైడ్ ఎంత నీట్గా ఉందో, ఆ ఇంత నీట్గా చేస్తారన్నమాట. మీనాకరీ డిజైన్ అంటారు ఇలా వస్తే. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. దీని పళ్ళు కూడా చూసేద్దాం.
ఇది కట్టంచు, పళ్ళు అంతా ఇది ఇంక సేమ్ ఇవన్నీ ఇలాగే ఇచ్చేస్తారు. ఇది పళ్ళు అండి. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఈ ఇది కూడా చాలా బాగుంది. ఈ కాంబినేషన్ కూడా నాకు వెరీ రేర్గా కనిపించింది, అందుకనే తెచ్చా. జనరల్గా మనకి ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ ఇచ్చేస్తారండి. ఇంకా కంచిపట్టు చీరలు ఇవి చాలా బాగున్నాయి, కొంచెం రీజనబుల్ ప్రైసెస్ కదా అని చెప్పేసి తెప్పించడం జరిగింది. నేను అన్ని రకాలు తీసుకున్నాను, హ్యాండ్లూమ్స్ తీసుకున్నాను, పవర్ లూమ్స్ తీసుకున్నాను. సో ఇది నెమలి కంఠం కలర్ అండి, లేదంటే మంచి గ్రీన్ అనొచ్చు దీన్ని, పికాక్లో వచ్చే గ్రీనే అనొచ్చు. ఇది పింక్, ఆనియన్ పింక్ షేడ్ అండి. ఇది పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చారు, రన్నింగ్ రన్నింగ్ కాదు సారీ, ఇది బ్లౌజ్, బోర్డర్ కలర్ బ్లౌజు, పళ్ళు, సారీ మొత్తం ఆనియన్ పింక్ చెక్స్ వచ్చిందండి, మధ్యలో బుటీస్ వచ్చింది, రెండు వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంది. ఆ ఈ చీరలో కట్టుకుంటే ఒక ఒక అందం. ఇది కూడా నేను కట్టుకున్నది కూడా కంచిపట్టు. ఇది కూడా ఏంటిది ప్యూర్ జరీ కాదు నేను కట్టుకున్నది, నార్మల్ జరీ. ఇది కూడా అంతే నార్మల్ జరీ. ఇవి కట్టుకుంటుంటే ఫీల్ అవుతామండి మనం. ఇవి వేరే చీరలన్నీ ఒక ఎత్తు అయితే కంచిపట్టు చీరలు డిఫరెంట్ లుక్ వస్తాయి. సో ఇది కాంబినేషన్. ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. దగ్గర దగ్గరగా పెట్టేస్తారు మన వాళ్ళు, పువ్వులు మొక్కలు సర్దమంటే ఆకలి నలిగిపోతున్నాయి. ఓకే, ఇది ఒకటండి. ఇవి మనం రెగ్యులర్గా ఇచ్చేవి, డిఫరెంట్ కలర్స్లో వచ్చిందని తీసుకొచ్చాను. ఆల్రెడీ ఒకసారి అమ్మ కట్టినట్టున్నాను ఇందులో. ఇంతే అండి, ఇంతకంటే ఓపెన్ చేయడానికి ఉండదు. మొత్తం శారీ అంతా ఇదే కలర్. ఇది పళ్ళు వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, చీర మొత్తం ఇలా వస్తుందండి. మధ్యలో ఏమో light green, dark green, pink pink ఏమో ఏ కలర్స్ ఇవి మీకు కనిపించే కలర్స్, ఎందుకంటే మన మొబైల్లో కరెక్ట్ కలర్స్ వచ్చేస్తున్నాయి చూసుకుంటున్నాను నేను. మరి మీ వాటిలో ఎలా వస్తున్నాయో మీ గ్యాజె గ్యాడ్జెట్స్లో నాకు తెలియదు కదా. నాదైతే చాలా బాగా వస్తుంది ఈ మూడు కలర్స్తో, చాలా అంటే చాలా బాగుంది చీర. ఇంకా పట్టు చీరల్లోనే అదొకటి. ఇది కంచి, ఇది కూడా అందులోనే ఇంకొంచెం కొంచెం కాస్ట్ పెరుగుతుంది అన్నమాట ఇది, ఎందుకంటే ఇదంతా చీర అంతా నిలువుగా గీతలు వచ్చినాయి, టిష్యూ కాదు కానీ టిష్యూ లాగా ఆల్మోస్ట్ కొంచెం దగ్గర దగ్గరగా ఇవి నచ్చుతున్నాయి నాకు. ఇది కూడా గంగా జమున బోర్డర్స్, మధ్యలో టూ కలర్స్ ఇచ్చారండి. ఆ బిస్కెట్ కలరు, రెడ్, మంచి రెడ్, ఇది వైలెట్, బోర్డరు ఎల్లో ఇచ్చారు. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు గీతలు వచ్చింది, బ్లౌ రన్నింగ్ బ్లౌజ్ సేమ్ ఇలా వచ్చిందన్నమాట. సో ఇది కూడా బాగానే ఉంది. మీరు ఎవరు కట్టుకోకపోతే హాస్ని తల్లి పుట్టినరోజుల్లో కట్టడానికి బాగుంటాయి కదా. పెద్ద పెద్ద పట్టు చీరలు కట్టేసిన అమ్మ మొయ్యలేరు కదా, అప్పుడప్పుడు ఇలా చిన్న చీరలు కూడా కట్టేసలే అని తెచ్చాను. నేను తెచ్చిన ప్రతి చీర అమ్మ కట్టేయడానికేనండి, మళ్ళీ వాపస్ వెళ్ళు కంచి నుంచి వచ్చినాయి అంటే వాళ్ళు తీసుకుంటారు కానీ నేను ఇవ్వనమాట, మనకి వెళ్ళిపోతాయి కదా. మీరు వెళ్ళకపోతే నేను వెళ్ళి నేను కట్టేస్తాను కదా.
చీరలు చూసిన ఆనందం కొంచెం ఎక్కువ కనిపిస్తుందా? కబుర్లు చాలా బాగున్నాయండి, నేను కట్టుకుంటున్నాను ఇవి. ఇది కూడా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా పట్టు చీరలు కంచి కంచి నుంచి తెచ్చిన చీరలేనండి. ఎవరైనా కావాలి అని అనుకుంటే కాఫీ కలర్కి మంచి గ్రీన్ అండి. ఆ నెమలి కంటల్లో వచ్చే గ్రీన్ ఉంటుంది కదా, బ్లూ కాకుండా ఆ గ్రీన్, ఇది చాలా బాగుంది. రిచ్ పళ్ళు వచ్చింది, నిలువుగా గీతలు ఇచ్చి టిష్యూస్ కూడా టిష్యూ కూడా ఇచ్చారు, మధ్యలో బుటీస్ కూడా ఇచ్చారు. టిష్యూ అంటున్నాను, బుటీస్ ఇచ్చారు, నిలువు గీతలు వచ్చినాయి. బ్లౌజ్ ఏమో గ్రీన్ వస్తుందండి దీనికి, ఈ గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. రిచ్ పళ్ళు కిందే చెప్పొచ్చు, పళ్ళు డిఫరెంట్గా డిజైన్ చేశారు. ఈ చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ప్యూర్ కంచి అండి, ప్యూర్ కంచి పట్టు మనకి ప్రైస్ ఎక్కువ పడతాయి. సో ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇది చాలా బాగుంది కదా. ఇందులో గ్రీన్ ఇచ్చారు కదా, ఈ గ్రీన్ బ్లౌజ్ తీసుకుని ఈ బోర్డర్స్ హ్యాండ్స్ పెట్టుకుని కుట్టించుకుంటే ఒక రేంజ్లో ఉంటుందండి. ఇది రామనీలం అనే చెప్తాను. మంచి బ్లూకి డార్క్ బ్లూ పళ్ళు బోర్డర్స్ ఇచ్చారు. ఎందుకనో డిఫరెంట్గా ఇందులో ఈ వరకు ఈ గ్రీన్ వరకు ఇచ్చారండి ఈ బోర్డరు. సో చాలా అందంగా డిజైన్ చేసుకుని కట్టుకుని కుట్టించుకుంటే బాగుంటుంది. కుట్టించుకుని కట్టుకుంటే. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది ప్యూర్ జరీ, అందుకే మీకు ప్రైస్ ఎక్కువ పడుతుంది. గ్యాప్ బోర్డర్స్ అండి, టిష్యూ లాగా ఇచ్చారు, మరీ దగ్గరగా కాదు కానీ టిష్యూ. ఇంక ఇది కూడా ప్యూర్ జరీ అండి, ఇది కూడా ప్యూర్ జరీ. చాలా అంటే చాలా బాగుంది. హాఫ్ వైట్ అనొచ్చు, లేదంటే బిస్కెట్ కలర్ అనొచ్చు దీన్ని. దానికి మ్యాంగో ఎల్లో అండి, మ్యాంగో ఎల్లో చాలా అంటే చాలా బాగుంది. ఇది సిల్వర్ కలర్ జరీ ఇచ్చారండి, రిచ్ పళ్ళు ఇచ్చారు. ఎల్లో బ్లౌజ్ కూడా ఎల్లో వచ్చింది, కొంచెం ఎల్లో ఈ గీతలో ఇలా గ్యాప్స్ లా ఇచ్చారు. ఇదిగో ఇలా వచ్చింది సిల్వర్ కలర్ జరీ. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే చీర అంతా మాత్రం ఇలా వచ్చిందండి, బాగుంది కదా. పైన కింద సేమ్ బోర్డర్స్లో ఎల్లో కలరు, మ్యాంగో అని కంటే మస్టర్డ్ ఎల్లో అంటేనే బాగుంటుందేమో అండి. ఇది ఎలిఫెంట్స్ ఒక ఒక ఎత్తు అండి, సిల్వర్ కలర్ ఎలిఫెంట్స్ కనిపిస్తున్నాయి కదా. ఇది ఈ బర్డ్ మా ఇది మాత్రం హార్స్ కి రెక్కలు వచ్చినట్టు ఇస్తారు కదా. ఇది చాలా రిచ్ పీపుల్ డిజైన్ చేయించుకుంటారని చెప్పి వినడం జరిగింది. దీని పేరు కూడా నాకు ఏదో చెప్పారు, నేను మర్చిపోయాను, మీకు తెలిస్తే కమెంట్లో పెట్టండి. ఇది పిక్చర్ క్యాచ్ చేయటం లేదు, ఇదంతా సిల్వర్ కలర్ లైన్స్ వచ్చిందండి. ఏమైనప్పటికీ ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి.
అన్నీ నేను కట్టేసుకుంటా అని చెప్పొద్దన్న మా అమ్మ మాటకి విలువిస్తూ మీకు చూపిస్తున్నా. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు పెట్టండి. ఇంకా కంచిపట్లోనేనండి ఇంకొకటి, ఇది ఒక చీర ఉంది. మిగిలినవన్నీ డిఫరెంట్ వెరైటీస్. కంచిపట్లో ఇది పీచ్ కలర్ అండి. పీచ్ అంటే లైట్ ఆరెంజ్ కలర్కి ఈ బ్లూని ఏమంటారు, పికాక్ పికాక్ బ్లూ గ్రీన్ అండి, పికాక్ గ్రీన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇవి ఆల్రెడీ మీకు ఐడియా ఉన్నాయి కదా, అందుకని ఎక్కువ ఓపెన్ చేయట్లేదు. ఎందుకంటే మళ్ళీ ఇది చాలా పెద్ద పని కదా, నలిగిపోతాయి. ముందు పని ఎలా ఉన్నా చీరలు నలిగిపోతాయి, అందుకని నేను ఇలా పెట్టేస్తున్నాను. సో ఇదొక చీర, పైన స్మాల్ బోర్డర్ వచ్చింది, కింద బిగ్ బోర్డర్ వచ్చింది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా కూర అండి, బెనారస్ కూర అండి. అసలు డిఫరెంట్ కాంబినేషన్ లా కనిపించింది. ఆలోచించకుండా కొనేసుకోండి ఎవరికైనా కూర చీర లేకపోతే. కూర ఆర్గంజా మిక్సింగ్ లాగా వచ్చిందన్నమాట. ఇదిగో ఇది చాలా తక్కువ ప్రైస్ లాగా కూడా అనిపించింది నాకు. ఆరెంజ్ కలర్ అండి ఇది. ఆరెంజ్ అంటే కాషాయం కలర్ అనొచ్చేమో, మంచి కలర్ అండి ఇది. దీనికి పింక్ కాంబినేషన్ సిల్వర్ కాంబినేషన్లో డిజైన్ చేశారు. బుట్టీస్ అంతా ఫ్లవర్స్ని ఇచ్చారు. చీర అంతా ఇలా వచ్చింది. బ్లౌజు రన్నింగ్ వచ్చేసినట్టుంది. ఇంక నేను ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే మడతలు పాడితే చూపించడం కష్టమైపోతుంది. నెక్స్ట్ టైం ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా బాధపడతారు కదా. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. అసలు ఏమైంది ఇందులో బ్లౌజు నాకు అర్థం కాలే. ఎస్ ఇదిగోండి బ్లౌజ్, సిల్ పింక్ కలర్ ఇచ్చారు, మధ్యలో టిష్యూ లాగా బోర్డర్ ఇచ్చి తిరిగేసి చూపిస్తున్న Radhamma. Yes you are in Radhamma channel. సందర్భం ఏదైనా శ్రీకారం చుట్టేద్దాం సిరిహాసిని సారీస్తో, ఇంకోటి పిఎంజే నగలతో. నా నగలన్నీ పిఎంజే అండి, బాగున్నాయని కమెంట్ పెడుతున్నారు కదా, పర్సనల్గా పంపిస్తున్నారు, నేను పబ్లిక్లో ఇచ్చేస్తున్నాను. పిఎంజే బ్రాండ్ అంబాసిడర్ అమలాపురంకి మీ రాధమ్మేనండి. ఫస్ట్లో ఎవరు కొనేవారు కాదు ఇక్కడ, నావన్నీ ఎక్కడో తెలిసిన తర్వాత కొండ మొదలు పెట్టారు. సో మనం పిఎంజే మనం తెలియకుండానే వాళ్ళు మొన్న ఇక్కడ భీ భీమవరంలో ఓపెన్ చేశారు, పిలిచారు కానీ వెళ్ళడం అవ్వలేదు. నవరాత్రిలో ఓపెన్ చేశారు షోరూమ్. వెళ్తాను ఎప్పుడైనా వెళ్ళి మీకు అక్కడ ఒక వీడియో తీసుకొస్తా. ఇది పింక్ కండి, సిల్వర్ కలర్ రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ ఏమి ఇచ్చారంటే రన్నింగ్ అండి, రన్నింగ్ కట్ చేసుకోవడమే, సెపరేట్గా రాలేదు ఇందులో. సో ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. బ్యాక్ సైడ్ కూడా నీట్గానే ఉంది, ఇంటర్లాక్ సిస్టంలోనే వెనుక కూడా మనకు కనిపించింది. సో ఈ చీర చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి.
ఇదొకటి. ఇంకా ఇంకా బిన్ని సిల్క్ చీరల్లోకి వచ్చేసిన మీ Radhamma. అసలు ఈ కాంబినేషన్ చూసారా? అసలు చూడాలంటే Radhamma దగ్గరే చూడాలి, ఇన్ని different combinations, that in Binni silk. Super కదా, చాలా అంటే చాలా బాగుంది. చూడండి పింక్, దీనికి మళ్ళీ పింక్ పళ్ళు, బ్లౌజు రన్నింగ్ బ్లౌజ్ పింక్ అండి, బ్లౌజ్ కూడా పింక్, బిన్ని సిల్క్. చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్. ఇలా చూపించిన నేను నేను చూసేసి <laughs> చూపించడం మానేస్తున్నాను. ఇది కాంబినేషన్ అండి. ఎక్కువ ఓపెన్ చేస్తే మడతలు మారిపోతాయి కదా, అందుకని జాగ్రత్తగా పెడుతున్నాను. ఇవి అసలే కొంచెం జారిపోతాయి కదా. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. బిన్ని సిల్క్లు అన్నీ ఇలాగే చూపిస్తాను, నేను సరిగ్గా చూపించిన ముందే చెప్పేస్తున్నాను. మీకు ఆ కాంబినేషన్ నచ్చింది లేదు అనుకుంటే ఈ ప్రైస్ చూసుకుని రండి. ఫోటోలు పెట్టలేకపోతున్నానండి, ఎందుకంటే అదంతే, ఇంక చెప్పలేను, బతుకస్త్రాలని అబద్ధం ఎందుకు నిజం చెప్పాలి. ఓకేనా? ఇదొక చీర వన్, ఇదొక కాంబినేషన్. ఇది మస్టర్డ్ ఎల్లోకి బ్లాక్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. సో బ్లాక్ అనొచ్చు, కాఫీ కలరా? కాఫీ కలర్ కదా, కాఫీ కలర్ అండి. ఇదిగో ఈ కాంబినేషన్ ఇలా చూపించేస్తున్నా. బ్లౌజు పళ్ళు ఒక కలర్ వస్తుంది, బోర్డర్స్ని. పళ్ళులో బిన్ని సిల్క్ ఆల్మోస్ట్ ఎంత కాస్ట్ పెట్టినా ఇలాగే ఉంటుందండి పళ్ళు. రిచ్ పళ్ళులు రావు వీటికి, గీతలే ఇస్తారు. సో మైసూర్ వెళ్ళి కొనుక్కున్నాను నేను, వాటిలో కూడా అంతే. ఇదిగో అప్పట్లో ఇవి చాలా తక్కువ ఉండేవండి, ఇప్పుడు ఎందుకో ఎక్కువ మంది బిన్ని సిల్క్ అంటే మూలనో లేదంటే మరి ఎందుకనో ప్రైస్ పెరిగిపోయినాయి. నేను కూడా తక్కువకి ఇచ్చిన రోజులు ఉన్నాయి, నేను నాలుగు వేలకి మూడు వేలకి కూడా ఇచ్చాను. ఇప్పుడు ఎనిమిది వేలు తొమ్మిది వేలు అయిపోయినాయి. అన్నీ ఇక్కడ లైన్గా పెడతాను. కాంబినేషన్స్ Radhamma సెలెక్షన్ చూసేద్దరు కానీ. ఇది పిస్తా గ్రీన్కి ఆరెంజ్ కాంబినేషన్. అబ్బా దేవుడా, ఎక్కడ తెచ్చావు Radhamma అనండి అనండి. <laughs> ఓ అయ్యో దేవుడా, చూసారా ఇంత మంచి కాంబినేషన్స్ మాట ఇవన్నీ. బాగుందా? చాలా బాగుంది. నలిపేస్తానేమో అని భయం. నలిగిపోతే ఇస్త్రీలు చేయించుకోండి, ఎందుకంటే ఇవి ఫోల్డ్స్లోని నేను పెట్టేటప్పుడు కొంచెం నలుపుతాను కదా, మీ దగ్గరికి వచ్చేటప్పుడు ఇచ్చేవాళ్ళు ఇంకొంచెం నలుపుతారు. సో ఐరన్ చేస్తే నార్మల్ అయిపోతున్నాయి ఇవి, సో కంగారు లేదు. ఇదొక చీర, సూపర్ కదా కాంబినేషన్స్. ఇదొకటండి. ఇంకా ఇదొకటి ఇంక చూపించిన, ఇలా చూపించేస్తాను. నెమలి కంఠం కలర్కి మెరూన్ కలర్ అండి ఇది. బాహుబలిలో హీరోయిన్ అనుష్క కట్టినవన్నీ బిన్ని సిల్కులు కూడా ఉన్నాయండి. బెనారస్ బ్లౌజులు వేసి బిన్ని సిల్క్ చీరలు డిజైన్ చేశారు ఆవిడకి. సో ఇదిగోండి, ఇది కాంబినేషన్. దీనికి బెనారస్ జరీతో వస్తాయి కదా బ్లౌజులు, ఏమైనా ఉంటే కట్టేసుకోవచ్చు, ఇంక వేరే కుట్టించుకోకర్లేదు. ఇవి అంత కుట్టించుకోవాల్సినంత ఏమి ఉండవు. కాదంటే మన దగ్గర లేకపోతే ఇవి కుట్టించేసుకోవచ్చు. ఇదిగో చాలా అంటే చాలా బాగుంది. నలభై చూపిస్తున్నా మీరు అదమ్మ. ఇదిగో ఇంతే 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 ఇంతే. ఇది పళ్ళు, బోర్డర్స్, బ్లౌజు మెరూన్ కలర్ అండి. మెరూన్ అని కంటే అండి ఇటుక కలర్ అనొచ్చు, రెడ్డిష్ కాదు ఇది, ఇటుక కలర్ లాగా వచ్చింది. ఇదిగో వన్ టూ త్రీ ఫోర్. ఇది ఒక చీర ఆల్రెడీ చూపించినట్టున్నాను, మళ్ళీ వచ్చింది కదా ఇంక చూపించను. ఇదిగో ఇదొకటి పింక్కి బ్లూ బార్డర్, ఇది పిస్తా గ్రీన్కి నెమలికంఠం కలర్. ఇది ఇంకా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుందండి. చూడండి కలర్ చూపిస్తా, చూసారా ఈ కాంబినేషన్ అసలు ఎంత డిఫరెంట్గా ఇచ్చారో. ఇది బార్డర్ కూడా బాగుందండి. సో బిన్ని సిల్క్లు చిన్ని బొజ్జుండి అందంగా ఉన్న అందంగా ఉన్న కొంచెం బుజ్జి బుజ్జిగా ఉన్న పర్సనాలిటీస్కి అయితే ఇంక ఇంకా అందం వచ్చేస్తుంది అనమాట. కానీ నాకు ఫ్యాబ్రిక్ అంటే ఇష్టం కదా, అందుకని కట్టేస్తాను. ఇది అది అని లేదు, అన్నీ అన్నీ ఈ మధ్య మరీ అన్ని రకాలు నచ్చేస్తున్నాయి నాకు. దేనందం దాందే, దీన్ని కంపేర్ చేయటానికి లేదన్న విషయం అర్థమైంది, చూస్తేనే కదా తెలుస్తుంది. ఇదొక కలర్ అండి, ఒక రేంజ్లో ఉంది ఇది. ఇదిగో ఇది ఇంకెవర్ గ్రీన్ కదా, ఎల్లోకి రాణి కలర్ కాంబినేషన్ అంటే చూసారా. ఇదిగో దీనికి పళ్ళు బ్లౌజు అన్నీ పింక్ వస్తాయండి. నలిపేసి కంగారు పడిపోతున్నా Radhamma. ఇదిగో బాగుందా, కనిపిస్తున్నాయా? సరిగ్గా చూపిస్తున్నానా? ఈ రోజుకి ఇవే చీరలతో మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాం. Meeradhamma, thank you so much.
అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Meeradhamma Vlogs. Thank you.